నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు స్వీట్ షాప్ స్టైలు చేగోడీలు అయితే చేశానండి. చేయడం చాలా సులువు, చాలా క్రంచీగా, చాలా కరకరలాడుతూ భలే బాగుంటాయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలకైతే మంచి భలే ఇష్టం ఇవి అంటే. మీరే చూడండి ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో? చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయితే మనకి రెడీ అయిపోతాయి. ఇందులో ఎటువంటి వరిపిండి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మైదా పిండితోనే మనము ఈ స్వీట్ షాప్ స్టైలు చేగోడీల్ని ఎలా చేయాలో చూద్దాము. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. ఈ చేగోడీలు చేసుకోవడానికి కేవలం మైదానే యూజ్ చేస్తారండి స్వీట్ షాప్ స్టైల్లో. నేను దీంట్లోని ఇప్పుడు రెండు కప్పుల మైదా పిండి అయితే వేసుకుంటున్నానండి ట్యాప్ చేసుకొని. అలాగే దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని సేమ్ అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. టూ కప్స్కి టూ కప్స్ వాటర్ మెజర్మెంట్ అండి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం అంత ఎల్లో ఫుడ్ కలర్. ఈ ప్లేస్లో మీరు కావాలంటే హల్దీ వేసుకోవచ్చు. అలాగే టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూను వాము వేసుకోవాలండి. దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత వాటర్ అనేది ఈ విధంగా మరుగుతుంది కదా, ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టూ కప్స్ మైదాన్ అంతటిని మెల్లమెల్లగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా ఈ విధంగా పిండినంతా వేసేసుకున్న తర్వాత సిమ్లోనే గరిటతోటి అంతా కలిసేలా కలుపుకోవాలండి. వైట్ మైదా పిండి అనేది ఎక్కడ కనిపించకుండా అంత ఎల్లోయిష్గా అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రక్కకు దించేసుకోండి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ చేసేసుకొని ఈ విధంగా మెత్తగా బాగా మ్యాష్ చేసుకోవాలండి. బాగా మ్యాష్ చేసుకోవాలి. అలా మ్యాష్ చేసుకున్నప్పుడు మనకి చక్కగా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా తయారవుతుంది. అప్పుడు వీటిని మనం చేగోడీలాగా ఒత్తుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని చేగోడీలా చేసేసుకోవడమే. చేతిలోకి చిన్న ముద్దను తీసుకొని కొంచెం బాగా ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ప్లే ప్లేట్ అయితే ప్లేటు, లేదైతే పీట అయితే పీట, దేని మీదైనా మనం ఈ విధంగా చేగోడీలా చేసుకోవాలి. ముందు పొడుగ్గా ఈ విధంగా చేతితో ఒత్తుకున్న తర్వాత మన చూపుడు వేలుతోకి ఈ విధంగా చేతికి చుట్టుకుంటే చక్కగా మీకు నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా రౌండ్గా చేగోడీలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. షేప్ అనేది చాలా చాలా బాగా వస్తాయి. మీరే చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో.
అంతేనండి, అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టానండి. ఫ్లేమ్ అనేది మీడియంలోనే పెట్టుకోవాలి. ఇలాగా మనకి చిల్లులు గరిటె ఉంటుంది కదా, దాంట్లోకి వేసుకొని దీన్ని అందులో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టుకోండి. హై ఫ్లేమ్ పెట్టుకున్న తర్వాత కొంచెం నొరగ అనేది తగ్గుతుంది కదా, అప్పుడు వాటన్నింటిని అందులో డ్రాప్ చేసేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటాయండి. అచ్చం మనం స్వీట్ షాప్ స్టైల్లో తిన్నట్టే ఉంటాయి. టేస్ట్ కూడా అట్లానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదండి, నొరగ అనేది తగ్గింది కదా మనకి. ఇప్పుడు వీటిని అటు ఇటు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది. వేడి మీద ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయండి, చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నొరగైతే కంప్లీట్గా తగ్గిపోయింది. ఇప్పుడు వీటిని తీసి మనం ప్లేట్లోకి వేసేసుకోవడమే. అంతేనండి, చిటికలో స్వీట్ షాప్ స్టైలు chegodi అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత సులువో. టేస్ట్ హండ్రెడ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా అదే టేస్ట్ ఉంటుందండి, అదే క్రిస్పీగా ఉంటాయి. చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి నేను చేసిన ఈ sweet shop style chegodi recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నమస్తే.